ఏంటి దుకాణం మొత్తం సర్దేస్తున్నావా?
అలాంటిది ఏమీ లేదు.
ఏం లేకపోతే హైదరాబాద్లో చేయలేనిది ముంబైలో ఏం చేయాలి?
నాకు ఎయిర్ హోస్టెస్ అవ్వాలని డ్రీమ్. నాకు జాబ్ పోస్టింగ్ అక్కడే వచ్చింది.
ఎగరాలని ఆశ, లేకపోతే ఎగిరిపోవాలని ఆశ?
ఏయ్, నువ్వు నోర్ముయ్. నీ నోట్నుంచి ఎప్పుడూ మంచి మాటలు రావా?
అసలు నువ్వు మన కాలేజ్ టాప్ ఫిగర్వి కదా. సూపర్ ఫాస్ట్ సిటీ ముంబైకి పోతే పబ్లు, పార్టీలు ఏంటి, ఫుల్ ఎంజాయ్నే కదా.
నీ ముఖం.
అవును, నాకొక చిన్న డౌట్. నువ్వెప్పుడైనా అసలు ఆ పని చేసావా?
ఏ పని?
అదే ఆ పని, నువ్వనుకుంటున్న పనే.
హ్మ్? నీకసలు సిగ్గులేదా? ఎప్పుడూ అదే పనా?
కనీసం నీ బాయ్ ఫ్రెండ్ మధుతో అయినా.
నువ్వనుకున్నట్టు నో ఫిజికల్. మాది ఎమోషనల్ బాండింగ్.
ఏడ్చినట్టుంది. నువ్వు కానీ ఆ మధుగాడిని ఏ రుచులూ పంచకుండా ఇలానే వదిలేసావనుకో, నువ్వు ముంబై ఎగిరిపో, వాడు వేరే దాంతో ఎగిరిపోతాడు.
నా మధు అలాంటివాడు కాదు.
చూద్దాం అది కూడా.
ఉమ్, ఓకే మరి.
ఏమైంది మచ్చా? అరే ఏమైంది? నువ్వే దగ్గరుండి నీ గర్ల్ఫ్రెండ్ ముంబై పంపిస్తున్నావు కదా, ఇంకేంటి నీ ప్రాబ్లం ఏంటి?
నీలుని చూడకుండా ఉండలేనురా.
మరీ ఆగిపోమని చెప్పు. నువ్వు వద్దంటే వెళ్తుందా ఏంటి? నీకంటే తన జాబ్ ఎక్కువ, తన డ్రీమ్ ఎక్కువ.
ఎక్కువే ఎక్కువే ఉండాలిరా. ప్రేమించడం అంటే వాళ్ళ ఇష్టాలతో పాటు కష్టాలు కూడా ప్రేమించాలిరా.
తను ఎయిర్ హోస్టెస్ అవ్వడానికి తనెంత కష్టపడిందో తెలుసా? ఎయిర్ హోస్టెస్ అవ్వడం తన డ్రీమ్. దానికోసం తను ఎంత కష్టపడిందో నాకు తెలుసురా. అట్లాంటి తన డ్రీమ్ జాబ్ వచ్చిన తర్వాత నా కోసం దాన్ని వదిలేమంటావా?
అది కాదు మచ్చా, నువ్వు తనను ఎంత ప్రేమిస్తున్నా నాకు అర్థమవుతుంది. తన ట్రైనింగ్ కోసం నీ పెళ్లి పోస్ట్పోన్ చేసుకున్నావు. నీ శాలరీలో సగం అమౌంట్ తన కెరీర్ కోసం స్పెండ్ చేసావు. నీ లైఫ్ మొత్తం తనే అనుకుంటున్నావు కదా.
అవును మామ, తనేరా లైఫ్. తన కోసం చేసిన నా కోసం చేసినట్టే కదరా.
అసలే రోజులు బాలే మచ్చా. మొన్న ఒక న్యూస్ చూసిన, పిల్లాన్ని బాగా కష్టపడి చదివిస్తే తను బాగా చదువుకుని ఉద్యోగం తెచ్చుకుని ఇప్పుడు ఇంకొని డవులుకుంది వీడిని వదిలేసి.
చిచి, నా నీలో అలాంటిది కాదురా.
ఎవ్వరు అలాంటి వాళ్ళు కాదు మచ్చా. ఫస్ట్లో అందరూ అలానే ఉంటారు. ఇప్పుడు నువ్వు మాత్రమే లైఫ్. రేపు గాల్లో ఎగిరిన తర్వాత కొత్త లైఫ్, కొత్త మనుషులు అన్నీ చేంజ్ అయిపోతాయి. ఏది గుర్తుండదు. నువ్వు చేంజ్ అవ్వాలి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకురా ప్లీజ్. ఎక్కడేదో జరిగిందని అందరూ అట్లే ఉంటారా?
అందరూ అలానే ఉన్నారు మచ్చా. ఛాన్స్ దొరికితే బ్రేకప్, లేదా కొత్త లైఫ్ స్టార్ట్స్. అమ్మాయికైనా అబ్బాయికైనా. సరే ఒక్కటి చెప్పు, మీ మధ్యన అదయిందా?
అంటే
అదేరా మ్యాటర్, మ్యాటర్ ఫినిష్ అయిందా అని.
ఛీ, అన్నీ పెళ్ళైన తర్వాత అనుకున్నాంరా.
నువ్వు అలానే అనుకో, నేను అనుకున్నదే జరుగుతుంది.
ఏంట్రా నువ్వు
సరే నా మాట విని ఎలాగో నీరజ దగ్గరికి వెళ్తున్నావు కదా, ఆ పని కానిచ్చేయి.
ఏం మాట్లాడుతున్నావురా?
కనీసం ఆ మ్యాటర్ అయిందనుకో, రేపు తన హ్యాండ్ ఇచ్చినా నీకు ఈ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నా మాట విని.
అరే నీకేంట్రా అంత ఇంట్రెస్ట్?
ఇంట్రెస్ట్ నాకే ఉంటుందిరా. రేపు తన హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతే నువ్వు రావాల్సిన నా దగ్గరికి కదా. రేపు తను వెళ్ళిపోయిందనుకో, కనీసం నీకు ఈ సాటిస్ఫాక్షన్ ఉంటుంది చెప్తాం మచ్చా. ఫ్రెండురా నువ్వు.
పోరా, ఏదో పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావు.
నువ్వు ప్రేమ పిచ్చోడు కాకూడదని చెప్తున్నా మచ్చా, అర్థం చేసుకున్నా మాట. నేను చెప్పింది ఆలోచించు.
రేయ్ పోరా, నువ్వు నీ వేస్ట్ మాటలు.
ఏంరా నువ్వు ఇట్లున్నావు? ఛ.
Hi, how are you Madhu? Wait చెయ్, నీకోసం టీ తీసుకొస్తాను. ఉమ్? ఉమ్, టీ తాగు, రిలాక్స్ అవుతావు. నేను చాలా లక్కీ కదా. ఏ అమ్మాయికి నీలాంటి బాయ్ ఫ్రెండ్ దొరుకుతాడు? అమ్మాయి ఆస్తిని చూసి ప్రేమిస్తారు, అందాన్ని చూసి ప్రేమిస్తారు, కాస్ట్ని చూసి ప్రేమిస్తారు. నీలాగా అమ్మాయి డ్రీమ్ని ఎవరు ప్రేమిస్తారు? నేను చాలా లక్కీ. నేను ఈరోజు ఇలా ఉన్నానంటే అది నీ వల్లే.
నువ్వు ముంబై వెళ్ళాక నన్ను మర్చిపోతావా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పిచ్చా నీకు?
నీకు విషయం చెప్పాలి. I want to make love with you. నువ్వు వెళ్ళిపోతుంటే నాకు దూరమైపోతున్నా అనిపిస్తుంది. మనం ఫిజికల్గా ఒకటైతే అప్పుడు నువ్వు కంప్లీట్గా నా దాని మీద నమ్మకం నాకు వస్తుంది. I mean ఆ ఫీలింగ్ వస్తుంది నాకు. నువ్వు ముంబై వెళ్ళాక అక్కడ కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు, కొత్త ప్రేమ పుడితే నన్ను మర్చిపోతే, అసలు నేను గుర్తే రాకపోతే?
నా కళ్ళలోకి చూడు మధు. ఇవి నీ మాటలు కావు, వేరే వాళ్ళ మాటలు. నీ గొంతులో నుంచొస్తున్నాయి.
I love you. I'm sorry. నాకేదో పిచ్చి పిచ్చిగా ఉంది, క్షమించు.
అందరూ ప్రేమ అంటే ఆ పని అయిపోవడమే అనుకుంటున్నారు. అసలు ప్రేమ అంటే ఇది అని నాకు నీ వల్లే తెలిసింది. అందరూ అమ్మాయిని పెళ్లి చేసుకుని గడప దాటనివ్వడం లేదు. నువ్వు పెళ్ళాపుకుని నా ఆశల్ని ఎగరనిస్తున్నావు. ఇది ప్రేమ, ఇదే నిజమైన ప్రేమ.
అరే పిచ్చోడా, అసలు అమ్మాయి వెళ్ళిపోవాలి లేచిపోవాలి అనుకుంటే ఈ పని ఆ పని అయిపోవాలి అనుకోదు. ఏ క్షణంలోనైనా లేచిపోతుంది. ఎవడూ ఏం పీకలేడు. ఎస్, నువ్వు కరెక్టే. అబ్బాయిల్ని మోసం చేసి వెళ్ళిపోయిన అమ్మాయిలు కూడా ఉన్నారు. అమ్మాయిల్ని మోసం చేసిన అబ్బాయిలూ ఉన్నారు. కానీ ప్రేమ కోసం బతికే మనలాంటి వాళ్ళూ ఉన్నారు. మన వల్లే ఇంకా ప్రేమ బతికుంది. నువ్వొద్దని చెప్పు, ఈ క్షణమే ఇక్కడ ఆగిపోతాను. నీకోసం హ్యాపీగా నేనిక్కడే ఉండిపోతాను.
నువ్వు వెళ్ళిపోతావనే బాధలో ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడాను. నువ్వు ఆకాశంలో ఎగరాలి, మన ప్రేమ గెలవాలి.
I love you.
Love you too. అంతా రెడీనా? ఏమన్నా హెల్ప్ చేయాలా?
నువ్వలా నించునుండు, నేను సర్దుకుంటా.